Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. మనం ఇంటి నుంచి బయటికి వచ్చినా లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా మనకి గుర్తొచ్చే సూపర్ హీరోస్ పోలీస్. మరి అలాంటి మన పోలీసులకే ఎన్నో సైబర్ క్రైమ్ రిలేటెడ్ కేసెస్ని సాల్వ్ చేసిన వాళ్ళకి కూడా హీరో అనిపించే స్పెషల్ హీరో ఈరోజు మనతో పాటు ఉన్నారు. అలాగే సైబర్ క్రైమ్ విషయంలో మనందరి పోలీసులకి, specially Assistant Commissioner of Police Chittibabu గారికి కూడా ఈయన ఇన్స్పిరేషన్. సందీప్ ముదల్కర్ గారితో ఉమెన్స్ డే స్పెషల్ ఇంటర్వ్యూ మీ అందరి కోసం. హలో సార్.
హలో అండి.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. How are you?
I'm doing good, thank you.
Yeah.
Sir, మీరు చాలా సైబర్ క్రైమ్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అవి చేస్తూ ఉంటారు అండ్ చాలా స్టేట్స్ కి కూడా వెళ్తూ ఉంటారు. అసలు ఆ ప్రోగ్రామ్స్ అన్ని దేని రిలేటెడ్?
యాక్చువల్ నేను ఏదైతే స్టేట్స్ అంతా వైడ్ అంటే ఇండియా వైడ్ నేను ప్రతిసారి నేను ఆల్మోస్ట్ ఒక థర్టీ డేస్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నేను ఎక్కువ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటుంటున్నాను నేను. సో మాదేంటంటే కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్ కొన్ని ప్రాజెక్ట్స్ మేము డీల్ చేస్తున్నాము. సో నేను ఎక్కువ చేసే ప్రాజెక్ట్స్ ఎక్కువ సైబర్ సురక్ష అని ఒకటి ప్రాజెక్ట్ అనమాట అది. That was initiated by Narendra Modi గారు యాక్చువల్లీ. సో మెయిన్ కాన్సెప్ట్ ఆ ప్రోగ్రామ్ ఏంటంటే పబ్లిక్ అంతా అవగాహన కల్పించడము, గవర్నమెంట్ ఆఫీషియల్స్కి అవగాహన కల్- కల్పించడం, that is a concept.
Okay.
ఇప్పుడు మీరు ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నారనుకోండి, పర్టికులర్గా ఏంటంటే గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలా, IT డిపార్ట్మెంట్లు ఉండొచ్చు, ఒక ఎంప్లాయీ వర్క్ చేసేటప్పుడు ఎలాంటి డూస్ అండ్ డోంట్స్ అంటే ఎలాంటి ఏ విధంగా కంప్యూటర్ని వాడాలి, ఏ విధంగా వాడకూడదు, ఎలాంటి సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేయాలి, ఎలాంటి సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేయకూడదు, as per the cyber security policy. ప్రతి గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో సైబర్ సెక్యూరిటీ పాలసీస్ అని ఉంటాయి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా మీకు అర్థమవుతుంది ఏంటంటే పెన్ డ్రైవ్స్ని not allowed within the premises of the organization of the office.
Okay.
Like ఆర్మీలో కూడా అలో చేయరు పెన్ డ్రైవ్స్ని, అండ్ IT కంపెనీస్లో కూడా మీరు చూడండి పెన్ డ్రైవ్స్ని లోపల అలో చేయరు, స్మార్ట్ ఫోన్స్ అలో చేయరు. సో ఇలా కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి అనమాట. సో ఈ సైబర్ సురక్ష ప్రోగ్రాంలో సీసో ట్రైనింగ్స్ ఉంటాయి, చీఫ్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ఆఫీసర్స్ వాళ్ళు మెయిన్ రోల్ అనేది ప్లే చేస్తారు స్పెసిఫిక్గా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో when it comes to the only I T departments.
Okay.
ఇప్పుడు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము వచ్చేసి ఇన్వెస్టిగేషన్స్ మీద ట్రైనింగ్స్ ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పేసి దాని మీద అవగాహన కల్పిస్తుంటాం అనమాట.
Okay.
అదేవిధంగా మనము కాలేజెస్ కూడా ఉంటాయి. కాలేజెస్లో ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మనం తీసుకొని స్టేట్ వైడ్గా వాళ్ళు మాకు ప్రోగ్రామ్స్ అసైన్ చేస్తారు. మేము ట్రావెల్ చేసేసి అక్కడ వన్ వీక్ స్టే చేయొచ్చు, టెన్ డేస్ కూడా స్టే చేయొచ్చు. చేసి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మేము కంప్లీట్ చేసుకొని రిటర్న్ రావడం జరుగుతుంది అనమాట.
Okay.
So ఇవాళ నేను అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నానంటే రేపు ఎక్కడ ఉంటాను నాకే తెలియదు అనమాట. సో ఆల్ ఆఫ్ సడన్ ఏంటంటే ప్లాన్స్ అనేది సడన్ సడన్గా వచ్చేసాయి అన్ని. ఒక్కొక్కసారి ఏంటంటే three years sorry three months before కూడా ప్లాన్ ప్రీ ప్లాన్ ఉంటాయి అనమాట. అంటే మాకు తెలిసిపోతుంది, అంటే so and so next month మీ ఇప్పుడు నాకు April third and fourth week I will be in Visakhapatnam, Vizag అంటే నాకు ముందే వాళ్ళు షెడ్యూల్ ఇచ్చేస్తారనమాట.
Okay.
సో ఇలా different different programs like blockchains మీద ఉంటాయి, ఒక్కొక్కసారి సైబర్ సెక్యూరిటీ మీద ఉంటాయి, ఒక్కొక్కసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఉంటాయి, ఒక్కొక్కసారి వెబ్ డెవలప్మెంట్ మీద, ఆడిటింగ్ మీద, అండ్ అవేర్నెస్ మీద, అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, నెట్వర్క్ సెక్యూరిటీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మీద As one of the speaker లాగా నేను వెళ్ళి మొత్తం ఆడియన్స్, పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉంటారో గవర్నమెంట్ ఆఫీషియల్స్, వాళ్ళకి మేమంతా అవగాహన కల్పించి వస్తుంటాం అనమాట. సో Main ఎక్కువ ఇదే ఉంటుంది.
Okay.
అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే official from the central government.
Okay.
So అది ఆ విధంగా ఈ సైబర్ సురక్ష ప్రోగ్రామ్ అనేది, ఇది డిజిటల్ ఇండియా ఎప్పుడైతే టూ థౌజండ్ ఫోర్టీన్లో అనౌన్స్ చేశారో దాని తర్వాత విత్ ఇన్ షార్ట్ టైం పీరియడ్లో ఈ సైబర్ సురక్ష ప్రోగ్రామ్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే డార్క్ వెబ్లో చాలా మటుకు డేటా మొత్తం గవర్నమెంట్ ఉందన్నమాట.
Okay.
అంటే ఇల్లీగల్ మార్కెట్ ఏదైతే ఉందో, గ్రే మార్కెట్ ఇంటర్నెట్లో మొత్తం గవర్నమెంట్ డేటానే ఎక్కువ స్టోర్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసర్స్కి తెలియదు ఎలా వాడాలా కంప్యూటరు, ఎలా మనం జాగ్రత్త పడాలి. సో అది ఒక గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ డేటా అంతా ఎవరిది? మనదే. Public itself data which is there with the government, that belongs to us.
Correct.
So అందుకే ఏంటంటే దాన్ని ప్రొటెక్ట్ చేయడం గవర్నమెంట్ బాధ్యత కాబట్టి మాలాంటి ఎక్స్పర్ట్స్ని పిలుస్తుంటారు.
Yes.
అంటే నేను పర్టికులర్ అని కాదు, ఇండియా వైడ్ మళ్ళీ వేరే వేరే ఎక్స్పర్ట్స్ కూడా వస్తుంటారు కీనోట్ స్పీకర్స్గా. బట్ ఆల్మోస్ట్ ఎక్కువైతే నేనే ట్రావెల్ చేస్తుంటాను ప్రతిసారి. So that all based on the feedback again.
Okay.
అంటే మనం ఒక ట్రైనింగ్ కండక్ట్ చేసిన తర్వాత ఫీడ్బ్యాక్ బాగా వస్తే మనకు ప్రతిసారి మనకి హై ప్రయారిటీ ఇస్తారు.
Yes.
Feedback సరిగా లేకపోతే మనల్ని పిలవరు అనమాట. సో ఎక్కువ ఓవరాల్ ఇండియాలో చూస్తే చాలా మటుకు నేను ఎక్కువ ఆ ప్రాజెక్ట్స్ అన్ని చేస్తుంటాను అనమాట. అది.
Nice. Thank you so much. అంటే మీ లైఫ్ స్టైల్ అనేది కూడా ఏంటో అర్థమవుతుంది. అండ్ అసలు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు అంటే మీది చాలా బిజీ స్కెడ్యూల్ అని కూడా అర్థమవుతుంది.
<laughs> యా యా
మీ స్కెడ్యూల్ అండ్ మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా బ్యాలెన్స్ అవుతుంది మరి?
ఇప్పుడు నాదైతే ఓన్ బిజినెస్ ఉందండి. సో నా బిజినెస్కి అయితే నా మేనేజర్ ఉన్నాడు ప్రశాంత్ అని, అతను పూర్తిగా చూసేసుకుంటాడు. సో నాకు బిజినెస్ విషయంలో నాకు ఎటువంటి టెన్షన్ లేదు. ఇక ఫ్యామిలీ అంటే ఎక్కడికి వెళ్ళినా హస్బెండ్ అన్నప్పుడు కష్టం ఉంటుంది కాబట్టి being a partner she has to support. So support ఉంది కాబట్టి నేను ఎటువంటి అయినా టాస్క్ అయినా నేను హ్యాండిల్ చేయగలుగుతున్నాను నేను.
Okay.
So అందరు అందరు every man has a success అంటారు కదా, దానికి రీజన్ ఉమెన్ ఉంటుంది కాబట్టి So నేను కూడా అదే అంటాను.
Yeah.
So my wife is also very very supportive. ఎక్కడికి వెళ్ళినా నేను టెన్ డేస్ వెళ్ళినా ఫిఫ్టీన్ డేస్ వెళ్ళినా తను ఎప్పుడు కూడా లోన్లీ ఫీల్ అవ్వదు అసలు.
Okay.
So that is how I become a successful man.
Thank you. And first of all it's my privilege meeting you.
<laughs> Thank you thank you.
So చాలా thank you sir. మీ మీ టైంని ఈరోజు స్పెషల్గా ఉమెన్స్ డే స్పెషల్ అని చెప్పాను కదా, మాకు యూటిలైజ్ చేసినందుకు చాలా thanks. And స్పెషల్గా మీరు ఉమెన్ కోసం ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి.
Thank you.
So women అంటే మనకి ఎంత వాల్యుబుల్ అనేది సొసైటీలో మనం చూస్తుంటాము. ఎన్నో రకరకాల ఇన్సిడెంట్స్ కూడా మనం చూసాము. చాలా రేప్స్ ఉండొచ్చు, కిడ్నాప్స్ ఉండొచ్చు, ఇలా అన్ని అన్నీ కూడా. ఒక ఉమెన్ ఏంటంటే మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన వరల్డ్ ఇది. ఇది అసలు సేఫ్ కాదు ఉమెన్స్కి స్పెసిఫిక్గా. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీరు అంత సేఫ్. సో ఇక్కడ ఏంటంటే చాలా మంది ఉమెన్స్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం, because technology అనేది చాలా సైబర్ క్రిమినల్స్ మిస్యూజ్ చేస్తున్నారు. ఆయన అమ్మాయిల్ని ఒక విధంగా అన్ని విధాలుగా వాడేసుకొని దాని తర్వాత మోసపోతున్నారు వాళ్ళు. సో చాలా మంది ఏంటంటే రిపోర్టింగ్ కూడా చేయని పరిస్థితి. కొంతమంది అమ్మాయిలు కూడా రిపోర్టింగ్ కూడా రిపోర్టింగ్ చేయకుండా సూసైడ్ కూడా చేసుకుంటున్నారు.
దాన్ని నేను ఒకటే అంటానండి, మీరు ఎంత ధైర్యంగా ఉంటే మీకు అంత ఈజీగా సొల్యూషన్ దొరుకుతుంది. ప్రతిదానికి సూసైడ్ అనేది ఒకటే సొల్యూషన్ కాదు. మాలాంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు మిమ్మల్ని కాపాడడానికి, పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. మేము కనిపించకుండా మేము బ్యాక్ ఎండ్ నుంచి పోలీస్ వాళ్ళకి హెల్ప్ చేయడానికి మేము ఉన్నాం. పోలీస్ వాళ్ళతోటి ఏం అవ్వదని మీరు అనుకోని మీరు ఇగ్నోర్ చేశారనుకోండి, మాలాంటి ఎక్స్పర్ట్స్ని మీరు ఇగ్నోర్ చేసినట్టు లెక్కనే. మేము ఒక కనిపించని సింహం లాంటి వాళ్ళం. ఏదైతే నాలుగు సింహాలు ఉంటే కనిపించని ఒక సింహం మాలాంటి ఎక్స్పర్ట్స్.
ఓకే.
మేము అన్ ప్రతి సందర్భాల్లో ఉమెన్స్ విషయంలో మేము చాలా సీరియస్ తీసుకుంటాము. ఏ విషయంలో అయినా సరే మీరు నన్ను పర్సనల్ కూడా కాంటాక్ట్ చేయండి, నేను మీకు గైడెన్స్ కూడా ఇస్తాను. అట్లీస్ట్ నేను లీగల్గా హెల్ప్ చేయకపోయినా కూడా గైడెన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. అండ్ తర్వాత ఒఫీషియల్గా ఏదైనా మీరు రిపోర్టింగ్ చేసిన తర్వాత నేను ఇన్వాల్వ్ కూడా అవుతాను దాంట్లో, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ స్పెసిఫిక్గా మీరు ప్రతిదీ ఏదైనా పోస్ట్ పెట్టినా ఆలోచించి పెట్టండి, దేన్ని కూడా ప్రమోట్ చేసినా ఆలోచించి ప్రమోట్ చేయండి. ఉమెన్స్ ఉన్నంత మాత్రం మీరు సేఫ్ అని అనుకోవద్దు, మీరు మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి అనుకోవద్దు. కొన్ని కొన్ని సందర్భాలు ఉమెన్స్ కూడా చాలా మంది సఫర్ అయిన రోజులు కూడా ఉన్నాయి because of social media platforms. Me content కూడా పాన్ సైట్స్లో కూడా, డేటింగ్ సైట్స్లో కూడా వాడుతున్నారు. సో ప్రతి మీరు ఎలా ఎంతైతే డేర్గా మీరు పోస్ట్ చేస్తున్నారో, ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత అదే డేర్గా మీరు ఫేస్ చేయాలి ఖచ్చితంగా. ప్రతిదానికి సొల్యూషన్ లేదని మీరు అనుకోకూడదు. So be strong and take care of your family. Thank you so much.
చాలా thank you sir, thank you so much for the message to all the women. Me services కూడా మన సొసైటీకి ఇలాగే కంటిన్యూ అవ్వాలి అండ్ ఇంకా చాలా చాలా ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా thanks.
Thank you అండి.